శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ నవమి మంగళవారం. ఈరోజు మకా నక్షత్రం. ఈరోజు మే ఐదు క్షమించాలి మే ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం. ఈరోజు వజ్యం ఉదయం ఆరు ముప్పై రెండులాగైతే ఎనిమిది పదకొండు వరకు ఉంది. వజ్యం మరలా తెల్లవారుజాము మూడు పద్నాలుగు అయితే నాలుగు యాభై నాలుగు వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పద్నాలుగు అయితే తొమ్మిది యాభై తొమ్మిది వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది నలభై ఆరులాగైతే పదకొండు ముప్పై ఏడు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి మకా నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి మక అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరం ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమవంతమైన ఆదాయ వనరులు ఏర్పడతాయి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయ వృద్ధి కలుగుతుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కొద్దిపాటి కార్యజయం, ఆరోగ్యం చేకూరుతుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది, ధనవ్యయం కలుగుతుంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ధనుర్రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజధానికి సంబంధించి శుభవార్తలు ఉంటారు. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి అతి సామాన్యంగా ఉంటుంది, ధనవ్యయం కలుగుతుంది, ఆరోగ్య భంగం ఏర్పడుతుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి కళతరపరగా ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సమాజంలో ఉన్నత వర్గాల్లో ఉన్న వాళ్ళకి కానీ, ఉన్నత కుటుంబాల్లో ఉన్న వాళ్ళకి కానీ ఈరోజు అతి సామాన్యంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు మంగళవారం, నవమి, మకా నక్షత్రం. ఇక్కడ కుజకేతువుల కలయిక వచ్చింది. కుజుడు కేతువు కలిసినప్పుడు కేతు బలం ప్రబలం అవుతుంది. అందువలన ముందు చెప్పుకున్న రంగంలో ఉన్న వాళ్ళకి సామాన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఆధ్యాత్మికవేత్తలు కానీ, లేదా సంఘ సంస్కర్తలకు కానీ, అలాగే దైవ భక్తిలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఈరోజు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే కేతు బలం ఈరోజు ప్రబలంగా ఉంది కాబట్టి గురువుల్ని ఆరాధించిన లేదా నేటి సమాజంలో గురుతుల్యులు లేరు అని మనం భావించినట్టయితే దక్షిణామూర్తి మనకి శివుడు అవతారం, ఆ దక్షిణామూర్తిని ఆరాధించినా కూడా ఈరోజు చాలా శ్రేయస్కరం. అలాగే మంగళవారం, అందువలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి తేనెతో అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.